తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత, సహజ కవి, సాహితీ శిఖరం అందెశ్రీ తుదిశ్వాస విడిచారు. స్వరాష్ట్ర సాధనలో జాతిని జాగృతం చేసి కోట్లాది ప్రజల గొంతుకై నిలిచిన తిక్కర స్వరం మూగబోయింది. ప్రకృతి కవి అయిన అందెశ్రీ ఇవాళ ఉదయం గుండెపోటుతో కన్నుమూశారు. మనసుల్ని మేల్కొలిపేలా పాటలు రాసి పాడిన ప్రజాకవి kakatiya university గౌరవ doctorate అందుకున్నారు. అందెశ్రీ సిద్దిపేట జిల్లాలో జన్మించారు. ఆయన అసలు పేరు అందె ఎల్లయ్య. ఆయన మరణం పట్ల కవులు, కళాకారులు, రాజకీయ నేతలు, ప్రముఖులు సంతాపాన్ని వ్యక్తం చేశారు. అందెశ్రీకి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరపాలని సీఎం ఆదేశించారు.
JayaJayaheTelangana జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.